మహిళను చం*పేసి ఆటోలో శ*వాన్ని నేరుగా పోలీస్ స్టేషన్కే తీసుకువెళ్లాడో ఘనుడు. ఆ తర్వాత పోలీసులకు లొంగిపోయాడు. వివరాలిలా ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం చిన్నబొడ్డేపల్లి గ్రామానికి చెందిన అమలాపురపు రాజేశ్వరి భర్తను పోగొట్టుకోవడంతో కుమార్తెతో కలిసి ఆ గ్రామంలోనే ఓ పాన్ షాప్ పెట్టుకుని నివసిస్తోంది. ఇదిలా ఉంటే ఆమెకు దూరపు బంధువైన గోపాలరావు అనే ఆటో డ్రైవర్ నిత్యం ఆమెతో సాన్నిహిత్యంగా ఉంటూ ఆమెకు కావలసిన సరుకుల్ని తెచ్చిపెడుతూ ఉండేవాడు. ఆ పరిచయం అలా వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ క్రమంలో వీరిద్దరి మధ్య ఏం జరిగిందో ఏమో గాని మంగళవారం రాజేశ్వరిని గోపాలరావు చంపేశాడు. ఈ హత్యకు ఆయనే ప్రధాన కారణమని పోలీసులు తేల్చి నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివాహేతర సంబంధమే ఆమె జీవితాన్ని ఇలా పూర్తి చేసిందని గ్రామస్తులు చెబుతున్నారు.
చనిపోయిన ఆవిడ పేరు రాజు సార్. వాళ్ళది చిన్నబొడ్డుపల్లి. ఈ పాప నైన్ నైన్ ఇయర్స్ ఈ పాపకి ఇప్పుడు. ఈమె ఆమెకి చనిపోయిన రాజు అనే అమ్మాయికి ఈమె ఒక్కతే కూతురు. వీళ్ళ ఆయన ఉండే అంటే వీళ్ళ నాన్నగారు ఉండేవాళ్ళు. ఆయన మందు డ్రింక్ చేసి చేసి లేవర్స్ పాడైపోయి చనిపోయారు అనమాట. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళ అమ్మమ్మ తాతయ్య కంటే లేక లేక పుట్టిన బిడ్డ వీళ్ళమ్మ. వీళ్ళ అమ్మ తర్వాత ఇంకో అమ్మాయి కూడా అమ్మాయే పుట్టింది. అంటే వాళ్ళు ఇప్పుడు కొన్నాళ్ళ తర్వాత పిల్లలు పుట్టారు కాబట్టి వాళ్ళు చాలా ఏ ఓల్డ్ ఏజ్లో ఉన్నారనమాట. సో వాళ్ళు ఓల్డ్ ఏజ్లో ఉంటే భర్త చనిపోయి ఆవిడ ముసలి వాళ్ళ దగ్గరికి చేరింది. ఇక్కడ ఒక షాప్ పెట్టుకొని బతికేది, ఒడ్డుపల్లిలోనే ఒక షాప్ పెట్టుకొని బతికేది తను. ఆ బతుకుతూ తల్లిదండ్రులను పోషిస్తూ పిల్లని పెంచుకుంటూ జీవనం గడుపుతూనే ఉంది. సో ఇలాగే ఇంత విపత్తులో ఆమె మా మరిది గారు అయినటువంటి గోవింద వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ ఈరోజు అవుతుంది. మేము వీళ్ళ బంధువులం అందరం, ఈమె మా చిన్నత్తకి మనవరాలు. అందరం అక్కడికి చేరాము ఫంక్షన్కి. అక్కడ ఫంక్షన్ అవుతున్న మధ్యలో ఇలాగ న్యూస్ తెలిస్తే వచ్చాం. వీళ్ళ అమ్మగారు కూడా అక్కడికే బయలుదేరి వస్తున్నారు. మధ్యలో ఈ ఘోరం జరిగిందండి. ఆయనకి ఈమెకి ఎటువంటి సంబంధం ఉన్నది అన్నది మాకు తెలియదు, దూర బంధువులం కాబట్టి. ఇలాగ చుట్టారకంకి వచ్చినప్పుడే తప్ప వీళ్ళ వీధిలోనో వీళ్ళ ఊర్లోనో మేము లేము కాబట్టి ఏం మరి అంటే అతను సామాన్లన్నీ తెచ్చి సబ్బుకి ఇచ్చేవాడంట. వీళ్ళ తాతయ్య గారు చెప్పారు, మా మామయ్య అవుతారు అతను చెప్పారు. అంతవరకే మాకు తెలుసు. లీగల్ సంబంధం ఇన్లీగల్ సంబంధం అనేది మాకు తెలియదండి. బంధుత్వం వరకు మాకు తెలుసు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏది జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు చంపేశాడు మెయిన్ అతను వ్యక్తి. ఒక మనిషిని చంపడం అనేది చాలా ఘోరం. ఒక మనిషి అయ్యి ఉండి మానవత్వం లేదా మనిషిలో? ఎలా చంపాడు, ఎలాగ అతనికి చేతులు వచ్చి ఎలా చంపాడు? పోనీ చంపాడు, ఇప్పుడు ఆమె చనిపోయింది, తండ్రి లేడు, తల్లి లేదు, ఈమె భవిష్యత్తు ఏమిటి? ఈమెను ఎవరు చూస్తారు? ఈమెను ఎవరు సెక్యూరిటీ ఉంటారు? మెయిన్ ఈమె కూడా ఆడపిల్లే కదా, ఈమె జీవితంకి సెక్యూరిటీ ఎవరు? అది మాకు కావాలి. ఇప్పుడు న్యాయం జరగాలి, ఈ పాపకు న్యాయం జరగాలి. ఎందుకంటే ఈరోజు అనాథాశ్రమాలు ఉన్నాయి పెట్టేస్తారండి గవర్నమెంట్, లేకపోతే లేకపోతే ఇంకా స్కూల్స్ ఉన్నాయి కస్తూరిబాయి ఇలాంటివి పెట్టేస్తారు, ఇంటర్ వరకు ఉంటుంది. ఆ తర్వాత ఈమె పరిస్థితి ఓల్డ్ ఏజ్లో ఉన్న తాత అమ్మమ్మ చనిపోతారు, ఎవరు చూస్తారు?
ఈమెకు సెక్యూరిటీ కావాలి. అందుకే గవర్నమెంట్ వాళ్ళకి కానీ ప్రభుత్వం వాళ్ళకి కానీ మేము కోరేదంటే ఈ పాపకు న్యాయం జరగాలి. ఈ పాప ఇయర్స్ ఇప్పుడు నైన్ ఇయర్స్, ఈమెకు న్యాయం జరగాలి. ఈమెకు సెక్యూరిటీ కావాలి, లైఫ్ సెక్యూరిటీ కావాలి.